రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థుల దగ్గర నుంచి నేడు దరఖాస్తులు స్వీకరిస్తామని Andhra Pradesh Congress committee working president Mastan Vali తెలిపారు. ఏపీసీసీ వ్యవహారాల చీఫ్ మాణిక్ ఠాగూర్ నేడు విజయవాడకు వచ్చి కాంగ్రెస్ నేతల నుంచి దరఖాస్తుల సేకరణ ప్రారంభిస్తారని తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థులు ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే వరకు పార్టీ దరఖాస్తులను స్వీకరిస్తామని ఆయన తెలిపారు. ఇటు ఉత్తరాంధ్రలో ఏపీపీసీసీ చీఫ్ షర్మిల పర్యటన చేస్తూ వైఎస్ఆర్ కేబినెట్లో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారందరినీ కలుస్తున్నారు. అలానే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు ys sharmila. ఏపీలోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, నేటి నుంచి ap congress అభ్యర్థుల దరఖాస్తుల స్వీకరణ ఉండబోతుందని కూడా చెప్తున్నారు. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
దానికి ap congress లో ఆంధ్రరత్న భవన్ లో ఈ రోజు నుంచి కూడా దరఖాస్తులకు సంబంధించినటువంటి అంశం పైన కాంగ్రెస్ అధిష్టానం దృష్టి సారించింది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఏపీలో ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన అధికార ప్రతిపక్షాలు ఇప్పటికే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలు, అభ్యర్థుల ఎంపికకు సంబంధించి, అభ్యర్థుల బదిలీకి సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా దరఖాస్తులను ఆహ్వానించేటువంటి ప్రక్రియకి తెరతీసింది. తెలంగాణ ఎన్నికల నేపథ్యం, తెలంగాణ ఎన్నికల్లో కూడా జరిగినటువంటి విధి విధానాల్లో భాగంగానే ఇక్కడ కూడా అదే అదేవిధంగా సీనియర్ కార్యకర్తలుగా ఎవరైతే ఉన్నారో వారి
రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థుల దగ్గర నుంచి నేడు దరఖాస్తులు స్వీకరిస్తామని Andhra Pradesh Congress committee working president Mastan Vali తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్.
ఈ రోజు నుంచి కాంగ్రెస్ ఎవరైతే అభ్యర్థులు ఎంపికకు సంబంధించినటువంటి అంశం పైన దృష్టి సారించబోతుంది. ఔత్సాహికంగా ఇంట్రెస్ట్ గా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకోవైపు చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి పార్టీలు వచ్చే ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక పైన దృష్టి సారించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఒక ఫార్మేట్ ప్రకారం అభ్యర్థులను నుంచి దరఖాస్తులు తీసుకునేటువంటి ప్రక్రియ ప్రారంభమైంది. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ ఈ రోజు అభ్యర్థి ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియని ప్రారంభిస్తున్నారు. ఇంకోవైపు ఆన్లైన్ లో కూడా దరఖాస్తులు చేసుకునేటువంటి వీలు కనిపిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి కోటాల్లో ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ప్రాతిపదికగా చేసుకుని ఎంపికగా జరగబోతుంది అన్నటువంటి ఒక సమాచారాన్ని కాంగ్రెస్ నాయకత్వం కార్యకర్తలకు, నాయకులకు అందజేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమైంది. అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపికలు కూడా ప్రారంభమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తిరిగి కాంగ్రెస్ కి మళ్లీ పూర్వ వైభవం తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే కాంగ్రెస్ కి దూరమైనటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, నాయకత్వం కావచ్చు, వాళ్ళందరూ కూడా తిరిగి రావాలి, తిరిగి వచ్చి ఆ బరిలోకి దిగే విధంగా ముందుకు ప్రణాళికలు.
ఎస్ అంటే పోటీ చేసే అభ్యర్థులకు దరఖాస్తులు అందజేయాలని ఒక పక్కన షర్మిల చెప్తున్నారు. దీంతో పాటుగా వైఎస్ఆర్ కేబినెట్ లో ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళందరినీ కూడా కలిసే పనిలో షర్మిల కనిపిస్తున్నారు. ఎస్, ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో ఇట్లాంటి వాళ్ళు టికెట్ రాని వాళ్ళు ఏమైనా షర్మిల వెంట నడుస్తారని అనుకోవచ్చంటారా హరీష్?
ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. వైఎస్ షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో కూడా చేరినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలాగే గతంలో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అంటు పెట్టుకుని పనిచేసినటువంటి నాయకత్వం ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తిరిగి రావాలని చెప్పి ఇప్పటికే షర్మిల ఆహ్వానించారు.
అవును,
అలాంటి వారికి తిరిగి ప్రాధాన్యత ఇస్తాము, పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా నాయకత్వాన్ని మరింత బలోపేతం చేయాలన్న ఉద్దేశం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ అదేవిధంగా కాంగ్రెస్ టీడీపీ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు అంశం ఒక కొలిక్కి వస్తే అక్కడ ఎవరైతే అసంతృప్తులు ఉంటారో, పాత నాయకులు ఎవరైతే ఉంటారో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వైపు కాంగ్రెస్ ఆ పెట్టినటువంటి దరఖాస్తులు తీసుకునేందుకు అవకాశం ఉంటుందన్న ఒక ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ టైం కాబట్టి ఎలక్షన్ లో పోటీ చేయాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఉన్నటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ కి రావాలన్నటువంటి కాంగ్రెస్ కి రావాలన్నటువంటి పిలుపు, షర్మిల పిలుపు ఎంత మేరకు సక్సెస్ అవుతుందని మాత్రం కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా ఉత్కంఠంగా మారినటువంటి పరిస్థితి ఉంది. దానికి.
right Harish, thanks for the update.